అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున cm Chandra Babu Naidu గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో మనకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా సూపర్ 6 పథకాల్లో ఒకటైనటువంటి talliki vndanam అంటే Ammavodi, ఈ Ammavodi పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ Ammavodi పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేశారనమాట. ఇక ఏ తేదీ నుంచి ఈ Ammavodi పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మనకు డబ్బులు ఇస్తామని చెప్పారు. ఇక దానికి సంబంధించి ఒక Ammavodi పథకానికి సంబంధించి కొన్ని విధి విధానాలను అయితే రూపొందించడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని నిన్నటి రోజున మన cm Chandra Babu Naidu గారు ఆయన కేబినెట్ మీటింగ్లో అయితే ప్రస్తావించడం జరిగింది. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి డబ్బులు వేస్తున్నారు, ఎవరికి డబ్బులు పడుతుంది, ఎవరికి డబ్బులు పడదు, మనకు మహిళలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఇక ఇంట్లో ప్రభుత్వం చెప్పినట్లు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారా, లేకపోతే ఒకరికే ఇస్తారా, ఇక ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తారా, ప్రైవేట్ స్కూళ్ళకు ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తాజా కేబినెట్ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకున్నారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వారు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేసి మీ వాళ్ళందరికీ కూడా తెలియజేయండి. ఇక ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కాలి. మళ్ళీ కింద ఒక ఆల్ అనే గంట వస్తుంది, నోటిఫికేషన్ గంట. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎవరైతే పిల్లలను 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారు. ఆ తల్లులందరికీ కూడా ఒక పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలున్నా కూడా అన్ని 15,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక హామీ ఇచ్చినటువంటి ప్రకారం అంటే ఇప్పుడు కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైంది ప్రభుత్వం వచ్చినప్పుడే. ఇక ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయితే పూర్తయింది. మరొక 3 నెలల్లో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుందన్నమాట. ఇక ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపే ఈ Ammavodi talliki vndanam పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక గతంలో మనకు అనేక రకాలుగా ఈ యొక్క talliki vndanam అంటే Ammavodi పథకానికి సంబంధించి డేటా కరెక్ట్గా లేదని, అంటే గత ప్రభుత్వంలో ఒక్కరికి మాత్రమే ఇచ్చేవారు కాబట్టి Ammavodi పథకం ద్వారా ఇక ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తామని చెప్పారు కాబట్టి ఒక డేటా అనేది సేకరిస్తున్నామని కూడా అప్పట్లో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. ఇక ఆయన చెప్పినట్లుగానే ఏంటంటే గతంలో కూడా మనం చూసాము, కేవలం కుటుంబంలో ఒక్క పిల్లాడికి మాత్రమే ఇస్తారంట అని కూడా చెప్పారు. కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉన్నాం, తప్పకుండా ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ యొక్క Ammavodi పథకాన్ని అయితే అమలు చేస్తామని గతంలో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. ఇక తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసే సమయం అయితే వచ్చేసిందనమాట. ఇక ఈ పథకం అమలులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక దీనికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మనం ముందుగానే చెప్పినట్లు మన ఛానల్లో మనం ముందుగానే చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకానికి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఇక ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు దరఖాస్తులు చేసుకునే సమయం అయితే వచ్చిందనమాట. ఇక మీరు దరఖాస్తులు చేసుకునే సమయాన్ని బట్టి ప్రభుత్వం అయితే కొన్ని కీలక కొత్త విధానాలు అయితే తీసుకురాబోతోంది. ఇక ఈ పథకానికి సంబంధించి cm Chandrababu Naidu గారు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పినప్పటికీ కూడా డేట్ అయితే ఫిక్స్ కూడా చేశారండి. ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారని వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి, అంటే మళ్ళీ కూడా ఇప్పుడు మనకు మేలో సెలవులు అయితే వస్తాయి ఏప్రిల్లో, ఇక మే జూన్లో మళ్ళీ కూడా జూన్ 16వ తారీఖునైతే 12 లేదా 14 నుంచి కూడా మనకు స్కూళ్ళు పునఃప్రారంభం అవుతాయి. కాబట్టి ఈ జూన్ నెలలో వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి కూడా ఈ talliki vndanam అంటే Ammavodi పథకాన్ని Ammavodi పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే చెప్పిందనమాట. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా cm Chandrababu Naidu గారు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఆయన చెప్పడం జరిగింది అనమాట, కేబినెట్ మీటింగ్లో ప్రస్తావించడం జరిగింది. ఇక మనకు వచ్చే నెలలో అట్లా అంటే మార్చిలో కానీ ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కూడా, Ammavodi పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తామని, ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా అవకాశం కల్పిస్తామని, అప్పటి నుంచి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని రెడీగా ఉంటే, అంటే ఈ స్కూళ్ళు తెరిచే సమయానికల్లా రెడీగా ఉంటే జూన్ నెలలో తప్పకుండా కొత్త ఆర్థిక సంవత్సరంలో ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో, అంటే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుంది, మీకు ఆ డౌట్ అనేది అవసరం లేదని మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది, మరొకసారి స్పష్టం చేసిందనమాట. అంటే మీ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారు, మగపిల్లలు కానివ్వండి ఆడపిల్లలు కానివ్వండి ఎవరైనా కానీ ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మొదటి డౌట్ మీకున్నది. ఇక రెండో డౌట్ చూసుకుంటే ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తామన్నారు. అలా ఏం లేదండి, ప్రభుత్వ స్కూళ్ళకైనా ప్రైవేట్ స్కూళ్ళకైనా కూడా Ammavodi పథకం అనేది వర్తిస్తుంది. ఇక మీ రెండో డౌట్ కూడా క్లియర్ అయినట్టే. ఇక గతంలో లాగా అన్ని రూల్స్ను తీసేసి మన కొత్త ప్రభుత్వంలో, మన కూటమి ప్రభుత్వంలో కొన్ని సాధారణమైనటువంటి రూల్స్, అంటే గతంలో ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కూడా కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే వారి పిల్లలకి ఒక పథకం అనేది వర్తించేది కాదు. ఇక తల్లులు ఎవరైనా సరే బయట విదేశాల్లో ఉంటే కూడా వారి పిల్లలకు యొక్క Ammavodi పథకం వర్తించేది కాదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించేది కాదు. అంతేకాకుండా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఇలా అనేక రకాలుగా కొత్తగా కరెంటు బిల్లు ఎక్కువ వస్తున్నా కూడా ఈ పథకం అనేది వర్తించేది కాదు. ఇక ఆ రూల్స్ అన్ని కూడా తీసివేస్తున్నట్లు కూడా ఏపీ మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ సాధారణమైనటువంటి రూల్స్ను తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఈ వచ్చే నెల నుంచి కూడా దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. తర్వాత వచ్చే ఆర్థిక విద్యా సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క Ammavodi పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. కాబట్టి మీరు తప్పకుండా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. మీకు Ammavodi పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున అయితే మీకు జమ చేయడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు.